హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టంగా తినేటువంటి వెనీలా స్పాంజ్ కేక్ మనమందరం కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ కూడా నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి మేము బాగా ఫ్రీక్వెంట్గా ఇంట్లోనే చేసి పెట్టేదాన్ని. వాళ్ళ బర్త్డే అప్పుడు మాత్రమే మేము బయట కేక్ అనేది పర్చేస్ చేసేవాళ్ళం. మా పిల్లలు అందరికీ కూడా బాగా ఇష్టం, మా మనవరాలకు కూడా ఇష్టం అనమాట. దీంట్లోనే అందుకని మీకు అంత ముందు కూడా నేను చూపించాను కదా, ఎగ్లెస్ తక్కువగా వేసి కూడా చాక్లెట్ కేక్ అని ఇంకా వేరే రకాలు కూడా. ఇది ఈ కేక్ అయితే కనుక వెనీలా కేక్ అనేది బాగా ఫ్రీక్వెంట్గా ఎక్కువగా చేసేవాళ్ళు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ మిగతా అన్ని కేకుల కన్నా కూడా. చూసారుగా, ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవి ఎన్ని పడతాయో చెప్తాను. ఆరు గుడ్లు కావాలి, పావు కేజీ మైదా, పావు కేజీ పంచదార కావాలి, టూ ఫిఫ్టీ ఎంఎల్ నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. బటర్ కానీ గీ కానీ మీ దగ్గర ఉంటే అది కూడా వాడుకోవచ్చండి. రెండు స్పూన్ల వెనీలా ఎసెన్స్, రెండు స్పూన్ల బేకింగ్ సోడా అయితే కనుక కావాలి. ముందుగా ఆయిల్ వేసి ఎగ్స్ బీట్ చేశాను, దాంట్లోనే మైదాను షుగర్ను వేశాను. తర్వాత ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, రెండు స్పూన్ల బేకింగ్ సోడా కూడా వేసేసి మనం బీట్ చేసుకోవాలి. ఇలా చే హ్యాండ్తో కనుక మనం బీట్ చేస్తే ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ మనం బీట్ చేయాలండి. ఎందుకంటే మనం ఈ బీట్ చేసినటువంటి టోటల్ మిశ్రమం అంతా కూడా పూస పూసలాగా ఇలాగ మనం పైకి ఎత్తినప్పుడు కన్సిస్టెన్సీ తెలుస్తుంది అనమాట. అలా వస్తేనే కేక్ అనేది మనకి ఫ్లఫీగా చక్కగా మెత్తగా ఉంటుందన్నమాట. మొత్తం అంతా మిశ్రమాన్ని మనం బీట్ చేసిన తర్వాత నేను మొదట ఒకే ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసాను. చివరికి అంతా బీట్ చేయడం అయిపోయిన తర్వాత మరొక లాస్ట్లో ఇంకొక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి జస్ట్ కలిపేసి మనం గిన్నెలో పెట్టుకోవడం అనమాట. ఇలా గనక మనం ఇంట్లోనే పిల్లలకి చక్కగా చేసి పెడితే హెల్తీగా ఉంటుంది. బయట ఎలా చేశారని ఇబ్బంది ఉండదు, తినొచ్చు కాదంటలేదు. కాకపోతే ఎక్కువగా మనం మన పిల్ల మన చేతితో మన పిల్లలకి చేస్తే మంచిది కదండి, అందుకని బీట్ చేసేసాను. తర్వాత దీన్ని మనం కేక్ గిన్నె ఉంటుంది కదండి, దానికి నేను నెయ్యి అప్లై చేసేసాను పూర్తిగా మొత్తం ఫుల్గా. అదే మీరు బటర్ ఉంటే కనుక బటర్ కూడా మొత్తం అప్లై చేసేసి, ఎందుకంటే ఈ ఆరు గుడ్లతో నేను చేసినటువంటి ఈ మిశ్రమం కేక్ మొత్తం ఫుల్ గిన్నెంతా వచ్చేస్తుందండి. ఆ కన్సిస్టెన్సీ దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా మిశ్రమాన్ని అంతా చూసారా, అలా పడుతున్నప్పుడు అలా పూసలు పూసలుగా రావాలన్నమాట. నేనైతే హ్యాండ్తోనే కొట్టాను. మొత్తం అంతా మిశ్రమాన్ని అలా వేసిన తర్వాత దీని కింద ఇసుక గిన్నె ఉంటుందండి, మామూలుగా అవన్నీ ఉన్నోళ్ళు పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు స్టవ్ మీద నేను ఆ ఇసుకతో ఉన్నటువంటి బౌల్ పెట్టి ఇది పెట్టేశాను. కేక్ వేసిన మిశ్రమాన్ని ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంటేనే మనకి కేక్ ఈ కలర్లో చూసారా, చాకు అలా ముంచితే అంటకూడదండి, ఇంకా అయిపోయింది. మనం అలా పెట్టేసి లిడ్ పెట్టేసి మనం కొన్ని రెండు మూడు గంటలు అలా వదిలేస్తే ఆ వేడంతా చక్కగా పడుతుంది. నేను నైట్ చేశాను కేక్, ఇది మార్నింగ్కి చూసారు కదా. నేనేం చేయలేదు, జస్ట్ కేక్ ఆ చాక్తో ఆ అంచులు మాత్రమే తుడిసి టర్న్ చేశాను అనమాట. ఆరు గుడ్లకి ఈ మాత్రం కేక్ వస్తుంది. చిన్న ఫ్యామిలీ అయితే చక్కగా వారం పది రోజులు ఈజీగా తినొచ్చండి. ఎక్కువ మంది ఉంటే మనం తిన్నదాన్ని బట్టి కదా. చూడండి కోస్తుంది మా అమ్మాయి, ఎంత మెత్తగా చక్కగా వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. చిన్న పిల్లలకైతే చక్కగా జీడిపప్పు, బాదం పప్పు, మీరు కిస్మిస్ అవి కూడా యాడ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.